అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో మనము నెక్లెస్ రోడ్లో జరుగుతున్న హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అండి. ఇది టైమింగ్స్ వచ్చేసి 10 నుంచి రాత్రి 10 వరకు ఉంటుంది. 7వ తారీఖు స్టార్ట్ అయింది, 16 లాస్ట్ తేదీ. ఇక్కడ రకరకాల శారీస్ అయితే మనకి ఉన్నాయి. చూద్దాం మరి లోపలికి వెళ్ళి. ఎంట్రన్స్ ముందు ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇవి చూసారా, చెక్కతో తయారు చేసిన వస్తువులు అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. అలాగే కాకుండా పూతరేకులు కూడా ఉన్నాయి. చూడండి, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మనము ఎంట్రన్స్లో ఇలా వెళ్ళాలి. ఈ లోపల ఎంటర్ అవుతానే లెఫ్ట్ సైడ్ చాలా మనకి నిర్మల్ పెయింటింగ్ వాళ్ళవి చాలా కనబడతాయండి. వీళ్ళు వచ్చేసి నిర్మల్ పెయింటింగ్స్ అండ్ ఫర్నిచర్, అంతేకాకుండా Pochampally ikat saris dress material, Siddipet Gollabhama saris, Narayanpet saris dress material, ఇలా చాలా రకాల పెయింటింగ్స్ వీళ్ళైతే నిర్వహిస్తున్నారు. ఇక్కడ రకరకాల పెయింటింగ్స్ చేసినవి అయితే చూద్దాం మరి. ఇక్కడ చూడండి, ఎన్నో రకాల పెయింటింగ్స్ ఉన్నాయి కదా. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 1000 రూపాయల పైనే ఉంటుందన్నమాట. ఇది జ్యువెలరీ బాక్స్. ఈ జ్యువెలరీ బాక్స్ తయారు చేయడానికి 1 వీక్ అయితే అవుతుందంట.
Persian design.
Persian design లోపల ఒకసారి చూపించండి.
నిర్మల్ పెయింటింగ్స్కే కాకుండా మన గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్లో ఇవన్నీ దొరుకుతాయి. అన్ని all over the state crafts, Cheriyal paintings.
పక్కనే చాలా బ్లౌజ్ పీసెస్ అయితే కనపడుతున్నాయండి. వీటిని నారాయణపేట బ్లౌజ్ పీసెస్ అంట. ఇందులో చాలా రకాల బ్లౌజ్ పీసెస్ అయితే ఉంది. 277 రూపీస్, డిస్కౌంట్ ఇస్తే కనుక 250 రూపీస్కి ఇస్తామని చెప్తున్నారు. ఇందులో అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్లాక్ మీద పింక్ చూడండి, బాగుంది కదా. కానీ ఒక మేడం ఉన్నారు. ఆ మేడం వచ్చేసి నారాయణపేట డ్రెస్ వేసుకున్నారు. మరి ఆ డ్రెస్సు బాగుంది కదా కలర్. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఆ డ్రెస్ కాస్ట్ ఎంత అనేది అడుగుదాం.
లెంత్ వచ్చేసి top and bottom 5 meters madam, plus chunni separate వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1700 అనమాట దీనిది.
1700.
అవును.
ఏమన్నా తగ్గిస్తారమ్మా?
ఇస్తాం, డిస్కౌంట్ ఇస్తాం.
కూడా కొన్ని శారీస్ ఉన్నాయండి.
మేడం, ఇది Narayanpet saris madam, 5.5 metre ఉంటుంది విత్ బ్లౌజ్. అవును మేడం, దీనికి ఆఫర్ కూడా ఉంది మేడం, డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం మేము. స్పెషల్గా 30% డిస్కౌంట్ ఇస్తున్నాం మేడం మేము. ఇవి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి మేడం. డిఫరెంట్ ఇవి కూడా నారాయణపేట మేడం.
ఇవి నారాయణపేట. నారాయణపేట అయితే ఎంత అండి?
ఇది కూడా మేడం 1700 ఉంది మేడం.
ఓకే, 1700.
అవును మేడం.
ఇవన్నీ కలర్స్ అయితే ఇన్ని కలర్స్ ఉన్నాయి.
చాలా దీంట్లో ఒక 20 కలర్స్ దాకా ఉన్నాయి మేడం.
ఓకే, ఇవి
అవి కూడా అంతే మేడం. ఇవి జూట్ బార్డర్ టైప్లో వస్తుంది మేడం. ఇది
ఈ బార్డర్ వేరేగా ఉంది.
బార్డర్ వేరే ఉంటుంది మేడం.
దీని బార్డర్ అయితే ఇలా ఉంది.
1600 ఇది కూడా.
1600.
అవును మేడం.
ప్లస్ డిస్కౌంట్ ఇస్తే ఇంకా తక్కువ అవుతుంది.
30% చాలా తక్కువ, 1400కి వస్తుంది మేడం.
1400. ఇదేం శారీ అండి?
ఇవి కూడా నారాయణపేట సారీస్ మేడం.
ఇది కూడా నారాయణపేట.
చున్నీ దుప్పటాస్ అండి ఇవి.
దుపెట్టాను.
ఇవి నారాయణపేట ఇవి.
చెక్స్లో ఉంటాయండి.
చెక్స్లో కూడా ఉంటాయమ్మా.
ఇవి?
ఇది మేడం ఈ 2100, 200.
2000.
అవును మేడం.
ఓకే, ఈ శారీలు ఏమంటారు?
ఇవి కూడా మేడం ఎలిఫెంట్ బార్డర్ ఉంటుంది. ఇవి నారాయణపేట సారీస్. ఇవి ఎలిఫెంట్స్.
కూడా ఎలిఫెంట్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా నారాయణ
నారాయణపేట మేడం.
షాప్లో అంతా అండి ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్స్ అయితే ఉన్నాయి. ఈ బ్రాస్లెట్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపీస్, 150 అట్లా అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చాలా రకాల బ్యాంగిల్స్ అయితే. ఇప్పుడు చూస్తున్న శారీస్ మంగళగిరి శారీస్ అండి. 900 అంట, 10% డిస్కౌంట్ ఇస్తున్నారు.
వెస్ట్ బెంగాల్ శారీస్ అయితే చూద్దాము.
ఇప్పుడు కనిపిస్తున్న శారీస్ అండి చాలా వెయిట్ తక్కువ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 1500 లోపల అయితే ఉన్నాయి ఈ శారీస్. మనకి బార్గెన్ చేస్తే 1000 రూపీస్, 900 కూడా వచ్చే శారీస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ఇంకొన్ని శారీస్ చూద్దాము. ఈ శారీ చూడండి చాలా బాగుంది. ఈ శారీని ఆర్గంజా సిల్క్ అంటున్నారు. 2500 అంటే శారీ రేట్ వచ్చేసి. దీని మీద కూడా డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు.
కిత్నా? 4500. इसको 4000. 4000 ఏ 6500. 6500 ఏ 7500. 7500. 4000. ఏ 4, ఏ 4000, ఏ 4000, ఏ भी 4000. 6500. 4500. 4500.
శారీ చూడండి, లెనిన్ కాటన్ అంట, 4300. దీని మీద డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మోడల్ అయితే ఇలా ఉంది. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ చూడండి, శ్రీ కాళేశ్వర తిరుపతి వాళ్ళదండి. శారీస్ ఉన్నాయి. కంచి కాటన్ 1600కి వస్తుందంట.
1600కి వస్తుంది.
ఇదేం శారీ?
అది మంగళగిరి దాని మీద కాటన్ శారీ, దాని మీద ప్రింట్ మేము వేయించాం మేడం, బ్లాక్ ప్రింట్.
ఓకే, ఎంత ఉంటుంది సార్?
శారీ వచ్చేసి మంగళగిరి కాటన్ అండి, 800 అంట రూపీస్.
1800 మేడం.
పక్కన ఉన్న చూడండి, పక్కన ఉన్నది కూడా. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి, డిజిటల్ ప్రింట్ అన్నమాట. దాని మీద ఉంది. 3500 అంట, డిస్కౌంట్ కూడా ఇస్తారంట 10%. ఈ శారీ అండి ముంగా కాటన్ అనమాట, 3200. ఇందులో కూడా డిస్కౌంట్ అయితే ఉంది. ఇందులో కలర్స్ అయితే చూడండి ఇలా ఉన్నాయన్నమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. వైట్ శారీ మంగళగిరి పట్టు అంటండి, 3000 రూపీస్ అట్లాగా ఉంది. ఇందులో రెండు రకాలు, ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి చూసారా. ఇందులో రెండు రకాలు అయితే ఉన్నాయంటండి. ఒకటి వచ్చేసి 3000, ఇంకోటి 2500 అంటే అండి. పక్కన ఉన్నది 2500. ఆర్డర్కి పోచంపల్లి డిజైన్ ఉంటే 3000, ప్లెయిన్ ఉంటే 2500 అలా ఉందండి. నేను చూడండి కంచి సాఫ్ట్ సిల్క్ అంట ఇది. దీని ధర వచ్చేసి 1500. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
గ్రీన్ కలర్ ఉంది, బ్లూ ఉంది, యాష్ కలర్ ఉంది.
శారీస్ కూడా వెస్ట్ బెంగాల్ శారీసే అండి. రేట్లు అయితే అడుగుదాం చూడండి.
వెరైటీస్ है.
हाँ, ये 1000 का 500।
रेट कितना? डिस्काउंट है क्या बोलता है?
ये लीलन का बाटिक।
लेलिन.
लीलन का बाटिक साड़ी।
ये कितना रेट है?
1500 का।
1500.
हाँ,
ये साड़ीज को क्या बोलता है?
ये टिश्यू साड़ी है।
टिश्यू साड़ीज.
हाँ, ये सब कलर है।
इसमें कलर्स ये सब है. कितना रेट है?
ये 1000 का 500 का। हाँ,
1500. ये साड़ीज को क्या बोलता है?
1000।
1000.
हाँ, ये जामदानी पर।
क्या बोलते हैं इसको साड़ीज को? जामदानी साड़ीज 1000.
हाँ,
ये
ये वो जामदानी है, ये जामदानी है। हाँ, 1000 का।
जामदानी, ये भी 1000. ये ब्लैक साड़ी कितना है?
3000।
3000.
రకరకాల శారీస్ అయితే మనకు కనబడుతున్నాయండి. ఎందుకంటే వేరే వేరే చోట్ల నుంచి వచ్చిన శారీస్ ఉన్నాయి.
స్టాల్ నంబర్ వచ్చేసి 27 అండి. శ్రీరామ్ దాస్ హ్యాండ్లూమ్ వాళ్ళ షాప్ ఇది. ఇప్పుడు చూపిస్తున్నారు చూడండి కలంకారీ శారీ. ఎంతండి ఈ బ్లాక్ శారీ? 13,500. ఇందులో కలర్స్ ఏమున్నాయండి? పట్టులు అంటండి. ఇక్కడ రకరకాల శారీస్ అయితే ఉన్నాయి, వరుసగా పెట్టారు చూడండి. ఆ శారీస్ని ఏమంటారు అన్నారు?
కలంకారీ డిజిటల్.
1500 అంటండి. డిస్కౌంట్ వచ్చేసి 20%.
పేరు
ఇప్పుడు ఈ శారీ కంచిపట్టు శారీస్, ఇందులో అయితే ఇన్ని కలర్స్ ఉన్నాయా?
కంచిపట్టు శారీ. అవన్నీ కలర్స్ మేడం.
ఓకే, ఎంతండి రేటు?
ఇది 12,000 మేడం.
12,000. ఓకే, డిస్కౌంట్ ఏం లేదండి?
తీస్తే తగ్గిస్తాం మేడం.
ఎంతండి డిస్కౌంట్?
20%, 20%.
20%. కంచిపట్టులో లైట్ wear చూపించండి ఒక్కొక్కటి తీసి ఇట్లా ఇలా పక్కన పెట్టండి.
Light weights ఇవి వచ్చి మేడం.
చూడండి లైట్ వెయిట్ శారీస్. ఎంతండి ఇది?
ఇది 65 మేడం, 6,500.
6,500. ఇది 6500 అంటండి.
6500.
ఇది కూడా 6500. ఇది కూడా 6500.
6500.
ఏమన్నారు శారీ?
కంచిపట్టులో లైట్ వెయిట్ శారీస్ మేడం.
పట్టులో లైట్ వెయిట్ శారీ. ఇందులో కలర్స్ ఇవి. 6500 ప్లస్ 20% ఆఫ్.
500
ఓకేనా?
అంతే మేడం.
ఓకే అండి.
కలర్స్.
పక్కనే.
ఇక్కడవన్నీ వెస్ట్ బెంగాల్ శారీస్ అండి. ఇదిగోండి శారీస్. ఇవన్నీ చందేరి శారీస్ అండి.
मध्य प्रदेश का है।
ये सब मध्य प्रदेश का है।
हाँ, 1500।
बाजू का?
हाँ, सेम प्राइस।
हाँ, वो ये सब 3500।
हाँ, ये सेम प्राइस।
ओके,
ये वाला 1800 में।
1800 वो अच्छा, अब इधर से बोलो।
यस, ये भी 1800।
శారీ చూడండి, చందేరి సిల్క్ 1800, 10% డిస్కౌంట్ అంటే 1600కి అయితే ఇస్తారంట.
ఎక్కడికి వస్తుంది?
ఇందులో కలర్స్ అయితే చూడండి, ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అన్నమాట వైట్లో.
इस बड़ी मुडाल।
महेश्वरी मॉडल कितना रेट है?
ये अपना बगरू प्रिंट आता है ये।
बगू प्रिंट आता है। कितना रेट?
हाँ, ये आपका 35 रहता है ये।
3500।
इस पे डिस्काउंट भी रहता है, 20% डिस्काउंट करेंगे इस पे हम।
अच्छा, कितना डिस्काउंट? 20%।
जी हाँ, 2880 रुपये आएगा तो 28 आ जाएगा ये।
अच्छा, ओके, 2800 को आएगा।
हाँ, 2800।
इसमें कलर्स तो ऐसा है।
इसमें कलर से लगे हैं।
अच्छा, महेश्वरी सिल्क साड़ी
साड़ी होता है, इसका पल्लू जरी रहता है और ब्लाउज प्रिंटेड रहता है, इस पर ही होता है ट्रेडिशनल।
ये कितना रेट?
ये अपना रहता है 3000, 20% डिस्काउंट 24 का जाता है ये।
2400 को आता।
हाँ।
ఇప్పుడు చూస్తున్నవి ఇవన్నీ గద్వాల్ శారీస్ అండి.
हुकुम कलमकारी साड़ीज 2400। डिस्काउंट है क्या?
डिस्काउंट जाके बोला 3000 after discount 20%.
20% discount.
ఈ చీర చూడండి, గద్వాల పట్టు అండి. 18,000, డిస్కౌంట్ వచ్చేసి 20% ఇస్తున్నారు.
సిల్క్, భాగల్పూర్ సిల్క్. ఆయన చెప్తాడు అరుణ బెంగాల్. ఇక్కడ చూడండి, గుజరాత్ శారీస్ అంట. ఈ శారీస్ కూడా గుజరాత్ శారీస్ అండి. ఏ శారీ కిత్నావా? ఓన్లీ దుపట్టా. ఓకే, చూడండి, ఇవన్నీ పెయింటింగ్స్ అంట. క్లాత్ మీద paintings. Kalamkari Pochampally. Okay, Mangalagiri cotton. ఏ కలంకారీ కాటన్. ఓకే, ఆ ఎల్లో కలర్ శారీ ఏంటండి?
ఇదమ్మా ప్యూర్ మల్బారీ పట్టు.
ప్యూర్ మల్బారీ పట్టు ఎంతండి?
9200.
9200. ఈ స్టాల్ వచ్చేసి జమ్మూ కాశ్మీర్ అండి. 1500 ఎల్లో కా 1500 డిస్కౌంట్ వచ్చేసి 20% ఇస్తున్నారు. 3200. ఇక్కడ ఉన్నవన్నీ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ శారీ ఎంతండి? అది
14,000 మేడం. 14,000.
14,000. సాఫ్ట్ సిల్క్ ఎంతండి?
ఇది 5,500.
5,500.
ఇది పట్టులో కాటన్ వేస్తాం మేడం.
పట్టులో కాటన్ ఎంతండి అది?
కాటన్ ఇది 5,000 మేడం.
5,500.
సిరిపురం సత్యనారాయణ గారు వేములవాడకి చెందినవారు, సీఎం రేవంత్ రెడ్డి గారి అభిమాని అనమాట. ఆయన ఒక పాట పాడుతున్నారు, ఆ పాటను విందామా?
యమునువన్న అన్నారేవంతన్నా, అక్కలకైతే నీవు బస్సు ఫ్రీ చేసినావు, గృహజ్యోతి వంటూ నీవు గ్యాసుకు తగ్గించ అన్నారేవంతన్నా, ఆరోగ్య పథకంతో పేదల నాదుకుంటివి, వృద్ధాప్య పింఛను నువ్వు 4000 చేస్తావు అన్నా సీఎం అన్న, ఉద్యోగాలకైతే నీవు చాలగాను ఇస్తుంటివి, 200 యూనిట్ల కరెంటు మాఫీ చేస్తివి అన్నా రేవంతన్న, మా సీఎం నువ్వన్నా అన్నా రేవంత్, నీవు ఆలోచన చేస్తావు, నీ ముఖమే నవ్వుముఖము మాకెంతో సంతోషం అన్నా రేవంతన్న, మా సీఎం నువ్వన్నా అన్నా రేవంతన్న.
అస్సాం నుంచి వచ్చారండి. ఈ శారీ వచ్చి మధువని ప్రింట్స్ అనమాట, 2800.
YSR district Kadapa. ఈ Jamdani sari, West Bengal saris
ఇది 3200.
3200 అండి ఈ శారీ.
अगरबत्ती से उसको होल किया जाता है, फिर एम्ब्रॉयडरी होता है इस टाइप का।
5000 అంటారు. చందేరి ఎంతండి? కిత్నా ఏ?
ये 7000 है, आपको डिस्काउंट आपको 5400।
7000 డిస్కౌంట్ ఇస్తే 4400.
नहीं,
ఏ వైట్ శారీ కిత్నా है?
ये मैम 7 का है, ये आपको 6 का पड़ेगा मैम।
7000 डिस्काउंट दिए तो 6 को देते हैं। ఓకే.
ఇవన్నీ చంబేరి శారీస్ అండి. రేట్కి ఇట్నా బోలా?
सबको प्राइस अलग अलग है।
ఈ శారీని చూడండి, మట్కా సిల్క్ అంటారు. ఇది వచ్చేసి 3800 అంట. డిస్కౌంట్ 20% ఇస్తారంటండి.
ఏంటండి ఆ శారీ? ఖాదీ పట్టు. ఎంత అండి అది? 1600. డిస్కౌంట్ ఉందా? 20%.
ఈ రాజస్థాన్ జైపూర్ నుంచి వచ్చిన దుప్పట్లు అండి ఇవి. డబల్ ఉంది, సింగిల్ ఉన్నాయి. చూసారు కదండి ఈ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఎంత బాగుందో. చాలా రకాలైతే ఉన్నాయి. ఎందుకు అంటే రకరకాల దీని నుంచి వస్తారు కాబట్టి మనకి చాలా రకాలు దొరుకుతాయి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.